nellore నగరంలోని స్థానిక హోటల్ డిఆర్ ఉత్తమనందు nellore పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ nellore జిల్లా కలెక్టర్ కొప్పుల రాజు పాత్రికేయులతో ఇష్టాగోష్ఠి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుదీర్ఘకాలం ఐఏఎస్ గా పనిచేసిన అనుభవం, గత 12 సంవత్సరాల నుండి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ మమేకమై అనేక విషయాల మీద పోరాడిన వ్యక్తిగా nellore పార్లమెంటు స్థానానికి పోటీ చేయుచున్నానని, కావున nellore జిల్లా ప్రజలు తనను ఆదరించాలని, తనను గెలిపిస్తే పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తానని, పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పాటు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దేవకుమార్ రెడ్డి, PCC member Talari Bala Sudhakar, Congress party కార్యకర్తలు, నాయకులు, నియోజకవర్గ అభ్యర్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గతంలో కలెక్టర్గా పనిచేస్తున్న టైంలో ప్రజా కలెక్టర్గా పిలువబడి nellore ప్రజల ఆదరాభిమానాలని పొంది ఈనాడు Congress party working committee, Congress working committee మెంబర్గాను, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వింగ్స్కి నేషనల్ కోఆర్డినేటర్గా, nellore పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు నేనున్నాను. ఈనాడు ఇండియా అలయన్స్లో భాగస్వాములైనటువంటి వామపక్షాలతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్స్లో మేము పనిచేస్తున్నాం. గతంలో కేంద్ర స్థాయిలో 2004 నుంచి 2014 వరకు భారతదేశాన్ని పాలించినటువంటి అప్పటి యూపీఏ ప్రభుత్వంలో మొదటి టర్మ్లో వామపక్షాలు కాంగ్రెస్తో పాటు పనిచేశాయి. వామపక్షాలు ఆ టైంలో కాంగ్రెస్ పార్టీకి ఒక కామన్ మినిమం ప్రోగ్రాం అనేది ఇవ్వటం జరిగింది. ఆ కామన్ మినిమం ప్రోగ్రాంలో పేద ప్రజల అంశాల మీద అనేక విధి విధానాలు, చట్టాల గురించి ప్రస్తావన చేయటం జరిగింది. అయితే ఆ కామన్ మినిమం ప్రోగ్రాంలో ఉన్నటువంటి అంశాల మీద పనిచేసేందుకు అప్పుడు జాతీయ సలహా మండలి అనేది కేంద్ర ప్రభుత్వంలో సోనియా గాంధీ గారి అధ్యక్షతన ఏర్పాటైంది. అటువంటి జాతీయ సలహా మండలిలో నాకు పనిచేసే అవకాశం కలిగింది. వామపక్షాల యొక్క వారు సూచించినటువంటి విధి విధానాలు, దేశానికి కావలసిన చట్టాలు, మరి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మేరకు సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో అనేక విధానాలు, చట్టాల రూపకల్పనలో నాకు ఒక స్పేస్ దొరికినందుకు, భాగస్వామ్యం దొరికినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఆ జాతీయ సలహా మండలి నుంచే రైట్స్ బేస్డ్ లెజిస్లేషన్స్ అని పేదలకి కొన్ని హక్కులు ఇస్తూ, ఆ హక్కులకి చట్టబద్ధత ఇస్తూ వారి అభివృద్ధిని కాంక్షించేటువంటి అనేక చట్టాలు తీసుకొని రావటం జరిగింది. Right to Information Act, Right to Education Act, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, Forest Rights Act, National Food Security Act, Land Acquisition Act, ఇటువంటి అనేక చట్టాలు రైట్స్ బేస్డ్ లెజిస్లేషన్స్ రూపకల్పనలో నాకు వచ్చినటువంటి అనుభవంతో నాకు ఇప్పుడు చాలా స్పష్టత ఉన్నది.
ఒక మనవి.
మీ అందరికీ మనవి, నేను రేపు 11:30 గంటలకి అంబేద్కర్ స్టాచ్యూ, ఆనాడు అంబేద్కర్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా అప్పటి ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారితో పాటు ఆ స్టాచ్యూని జిల్లా కలెక్టర్గా ఆవిష్కరించే అవకాశం నాకు దొరికింది. ఆ స్టాచ్యూ నుంచే ఒక ర్యాలీగా రేపు 11:30, రేపు 10ంటికి బయలుదేరి 11:30కి నామినేషన్ ఫైల్ చేస్తున్నాను. మీడియా మిత్రులందరూ కూడాను హాజరయ్యి నాకు తోడుగా వస్తున్నటువంటి ప్రజల యొక్క ఉత్సాహాన్ని, వారి అండదండల్ని మీరు గమనించి మరి మీడియా ద్వారా ప్రజలకి ఈ విషయాలు షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.